యాదాద్రి జిల్లాలో యాదగిరిగుట్టలో నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు నిరసన తెలిపారు. హైదరాబాద్లో మీడియాపై మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ యాదగిరిగుట్టలో జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాతగుట్ట చౌరస్తా నుంచి వైకుంఠ ద్వారం వరకు నిరసన ర్యాలీ చేపట్టి నరసింహుడి పాదాల చెంత నిరసన ప్రదర్శన చేశారు. మీడియా ప్రతినిధులపై దాడికి పాల్పడ్డ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి ఇలాంటి దాడులు జరగకుండా చర్య చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో నిన్న మోహన్ బాబు చేసినటువంటి దాడికి నిరసనగా ఇక్కడ జర్నలిస్టులమంతా ఏకమై ర్యాలీ నిర్వహించాం. కేసును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సీరియస్గా తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కేసును పక్కదోవ పట్టించినట్లయితే జర్నలిస్టులు మరి సంఘాలకు అతీతంగా ఏకమై ఉద్యమిస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తేటతెల్లం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఆర్టికల్ 19 క్లాస్ 1 ప్రకారం freedom of speech, freedom of expression కు ఇక్కడ విఘాతం కలిగింది. దీన్ని సుప్రీంకోర్టు అట్లాగే హైకోర్టు చీఫ్ జస్టిస్లు సుమోటోగా స్వీకరించి వెంటనే మోహన్ బాబును సెలబ్రిటీ అని చూడకుండా అరెస్ట్ చేసి కటకటాల పాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి పత్రికలు, మీడియా అనేటువంటిది ఎంతో కీలకమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నటువంటి సందర్భం. మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మరి రిపోర్టింగ్ చేయాలంటే జర్నలిస్టులు భయపడేటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్య పరిరక్షణ దిశ వైపుకు మరి ఒకవైపు మరి ప్రభుత్వాలు, కోర్టులు కృషి చేస్తేనే తప్ప ఇలాంటి దాడులు పునరావృతం కావు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సంఘటనలకు బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే తప్ప ఇవి పునరావృతం కావు. కాబట్టి ఈ జర్నలిస్టుల పక్షాన మేము యాదగిరిగుట్ట మరి లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా వేడుకున్నాం. మోహన్ బాబు లాంటి సెలబ్రిటీ మరి ఒక ఉక్రోషంతో, అక్కసుతో మరి కుటుంబ పరువు అనేటువంటిది బజార్న పడుతుందని మరి ఏ విధంగానైతే భావించాడో కానీ మరి నిజానికి అతను ఒక రాక్షసత్వంగా జర్నలిస్ట్ రజనీష్ పైన దాడి చేశాడు. అతనికి జరిగినటువంటి అన్యాయం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఈరోజు అతను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఆపరేషన్ చేయించుకోవాలంటే లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. దీనికి ఆ నష్టపరిహారాన్ని కూడా మోహన్ బాబు నుంచి రాబట్టాలని చెప్పి కోర్టులు ఆ విధంగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
నిన్న జర్నలిస్టులపై జరిగిన దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మోహన్ బాబు గారికి మీ వ్యక్తిగత సమస్యలపైన మేము సమాజంలో ఉన్న రుగ్మతలను బయటికి తీయడానికే మీ సమస్యలు, మీకు అన్యాయం జరిగినా మేము చూపించే జర్నలిజమే తప్ప ఒక వ్యక్తిగత ఏదో బీఆర్టీ కోసమో ఏదో రేటింగ్ కోసమో తీస్తున్నట్టు మీరు చేసిన తప్పు ప్రచారం సరైనది కాదు. జర్నలిజాన్ని ఇది అవమానపరిచినట్టు, ఈ రంగాన్ని కూడా మీరు మీడియాని అవమానపరిచినట్టే. దయచేసి వెంటనే క్షమాపణ చెప్పాలి. అలాగే మోహన్ బాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము జర్నలిస్ట్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఇంటి పంచాయతీ బయటికి వచ్చింది. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ చేరిందో అది ఖచ్చితంగా అది మీడియాలో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారమే మీడియా ప్రతినిధులు మరి జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఫామ్ హౌస్కు చేరుకోవడం జరిగింది. అది కూడా మంచు మనోజ్ ఆహ్వానం మేరకు జర్నలిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అనూహ్యంగా మరి మోహన్ బాబు గారు ఆ విధంగా టెంప్ట్ అయ్యి జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ రోజున TV9 journalist Ranjith గారికి తీవ్రమైన గాయాలతో ఆసుపత్రి పాలయ్యిండు. ఆయన తగిన విధంగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక ముందు కూడా జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. జర్నలిస్టులు బయటకు వెళ్ళాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్ని సంఘటనలు జరిగినా, ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగడం లేదు. ఇకనైనా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగేటట్లు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇందుకోసం ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలి. ముఖ్యంగా TV9 journalist Ranjith మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయనకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.